యాభై ఏడు యాభై ఏడు సార్.
ఏంటిది?
నాలుగు వందల యాభై ఏడు ఫాములు నాకు లెక్క చెప్పించింది.
నాలుగు వందల యాభై ఏడు ఇవ్వలే, నాలుగు వందల నలభై
యాభై ఏడు సార్ నా దగ్గర ఉంది.
నువ్వు ఫామ్స్ ఇచ్చినావా?
నా దగ్గర తీసుకుపోయినాడు సార్.
అరే ఇచ్చినంటావు, తీసుకుపోయినా అంటే ఏది కరెక్ట్ చెప్పవేంది నువ్వు?
నాలుగు వందల యాభై ఏడు లెక్క
ఇప్పుడు ఫామ్స్ అన్ని ఉన్నాయా లేవా? మేడం,
పదిహేను వందలు
ఫామ్స్ అన్ని ఉన్నాయా లేవా? ఒకటి
ఇప్పుడు మనకు ఎనభై ఒకటి, ఎనభై మూడు ఒకటి దొరికినాయి, యాభై ఒకటి దొరికినాయి.
ఇంకా ఇప్పటిదాకా తెచ్చినాయి
అన్ని టోటల్ వచ్చాయి. యాభై దొరికినాయి, వాడు ఎనభై మూడు.
ఇంకేడున్నాయి? మొత్తం నాలుగు వందల యాభై మూడు ఇంకేడున్నాయి?
ఇంకా రాస్తున్నాం సార్.
తీసుకురా ఫస్ట్. నువ్వు ఫస్ట్ తెప్పి చెప్తున్నా, అనవసరంగా మంచిగా ఉండదు చెప్తున్నా. కేసు చేస్తా నేను నేను బరాబర్ చెప్తున్నా, కేసు చేస్తా.
అది కూడా సార్ చెయ్యి, ఏం చెయ్యి, ఏం నేను తప్పు చేసింది ఏమన్నా?
చేపిస్తాం, చూసుకుంటుండు. ఫస్ట్ ఏడున్నా తెప్పిస్తే తెప్పిస్తే మంచిది.
నేను కౌంటింగ్ చేసి నేను పదే పదేగా వీడియో డోర్ టు డోర్ రాపుతున్నా సార్. నాదేం తప్పు ఉంటే చేయండి కేసు.
సంబంధం లేని విషయము రాసుకునేది గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉన్నారు దానికి.
గవర్నమెంట్ వాళ్ళు పని చేస్తే మేమే ఇన్వాల్వ్ అవుతాం సార్.
గవర్నమెంట్ వాళ్ళు పని చేయకుంటే హయ్యర్ ఆఫీషియల్స్ కి చెప్పు, హయ్యర్ ఆఫీషియల్స్ కి చెప్పు, నువ్వు ఎంపీడీఓకి చెప్పు, పంచాయత్ సెక్రటరీ చెప్పకు. పంచాయత్ సెక్రటరీ చేయకుంటే సెక్రటరీ చెప్పు, ఏమంటారు ఎంపీఓకి చెప్తే ఎంపీడీఓ.
నేను
అరే మళ్ళీ నువ్వేం నువ్వేం రెస్పాన్సిబుల్? ఊర్లో ఎవరు ఒక్కనే ఉన్నా? ఏ ఆయన వాళ్ళు పని చేయకుంటే ఎంపీడీఓకి చెప్పుకో, లేదంటే ఎంపీఓకి చెప్పుకో, కలెక్టర్ చెప్పుకో.
సార్ ఎవరు అవుతాను సార్? డోర్ టు డోర్ తిరిగి రాయమన్నా.
అరే మళ్ళీ అట్లా అంటావు, నీకు ఏం అధికారం ఉందని రాస్తున్నావు అంటున్నా. నీకు ఎవరు చెప్పిర్రు? నీకు ఎవరు చెప్పిర్రు?
ఎవరు సార్? మా మామ ఎప్పటికి గ్రామానికి ఇరవై ఏళ్ళ కానీ సేవనే చేస్తున్నాం మేము.
నువ్వేమన్నా ఒక ఆఫీసర్ వా లేదంటే పని ఇక్కడ
ఏం మాది ఎంత భార్య కూడా కూడా మేము ఇల్లు ఇల్లు తిరిగి చేస్తున్నాం సార్.
అరే మళ్ళీ అట్లే అంటావు, నీకు సంబంధం లేని విషయము, నీకు సంబంధం లేని విషయము. నువ్వు ఒక నువ్వు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఏం కాదు. నువ్వు ఈడు ఎకతక మాట్లాడనికే లేదు, నీకు చెప్తున్నా.
అన్నా
ఇప్పుడు ఫామ్లు కొంతమంది రైతులకు ఇచ్చినారు
ఫామ్స్ అన్ని నాలుగు వందల నలభై వస్తే మంచిది,
హలో
సారు, కొంతమందికి రాసి పంపించిన రైతులకు
రాకపోతే మాత్రం బరాబర్ కేసు అయితే చెప్తున్నా.
అన్నా
ఇచ్చినారు. ఇప్పుడు ఆయన దగ్గర ఉంటాయి, రైతుల దగ్గర ఉంటాయి.
కుటుంబాలకు ఇచ్చినారు సార్, ఇల్లు తిరిగి ఇచ్చినారు. మళ్ళీ అట్లా అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరో వాళ్ళు ఐడెంటిఫై చేసిర్రు, వాళ్ళు ఆడ పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళు వాళ్లకు పేర్లు పిలిపించి ఆధార్ కార్డులు వెరిఫై చేసి వాళ్ళు గవర్నమెంట్ ఆఫీషియల్స్ పనిది ఎవరిది, ఎంఆర్ఓ మేడం, రెవెన్యూ ఆఫీషియల్స్, తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
హలో
ఆయనకు అసలు
అచ్చా, ఇది సార్ వాళ్ళు అడుగుతున్నారు, మీకు నా దగ్గర నుంచి గుంజుకుపోవడానికి పైన ఎవరు ఎవరు చెప్పిండ్రు
ఫస్ట్ ఎన్ని ఉన్నాయో తీసుకో ఫస్ట్ నువ్వు. ఈ ఫస్ట్ అయితే ఇవి తీసుకోండి, మీరైతే లెక్క పెట్టుకొని ఫస్ట్ తీసుకోండి. ఎన్ని ఉన్నాయో ఫస్ట్ కౌంట్ చేయండి, ఎన్ని ఉన్నాయో.
మీకు? ఎవరు ఇది ఆదేశం ఇచ్చిండ్రు అనేది వాళ్ళ పేర్లు చెప్పాలంట. నాకు నేను కలెక్టరేట్ నుంచి అడిగినరు, డిపిఓ నుంచి అడిగినరు. మీకు ఎవరు చెప్పిండ్రు ఇది పైనుంచి ఈ నుంచి గుంజుకుపోవాలని చేయాలని? మీకు ఎక్కడి నుంచి ఆదేశం దొరికింది? ఎందుకంటే ఏ గ్రామ పంచాయతీలో కూడా అట్లా ఆదేశం దొరకలేదు, మీకు మాత్రమే దొరికిందంటే ఎక్కడి నుంచి దొరికిందని ఎవరు చెప్పినారు మీకు?
అసలు లేదు సార్.
స్టార్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎంత టైం ఉన్నదంటే
సెవెంటీ సెవెన్ ఒకటి తెచ్చినాం, రికవరీ ఎయిటీ త్రీ వా, ఫిర్ ఫిఫ్టీ ఏక్ రికవరీ వా, उससे
ఆ లిస్ట్ ఆనంద్ ఆనంద్ ఎక్కడ
మొత్తం
స్టార్ట్
లిస్ట్ ఎక్కడ?
లిస్ట్ ఎవరు తెచ్చిన ఆనంద్
లిస్ట్ ఆనంద్ ఎక్కడ?
Blank forms.
పర్లేదు.
ఆనంద్ ఇక్కడ ఆ లిస్ట్ ఇక్కడ.
అదే అదే ఫామ్ ప్రింట్అవుట్ కలర్ ఉన్నది అవసరం లేదు. సింపుల్ ఫోటో కాపీ చేసేసి.